ఈ ఈ cold pressed oils half litre, litre, two hundred grams ప్యాకింగ్లో availability ఉంది. The కొబ్బరి నూనె, శనగ నూనె, ఆవ నూనె, amudam, nuvvula nune వీటిని తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడికైనా ఈ ప్యాకింగ్లో మేము కొరియర్ ద్వారా పంపించగలం. మీకు ఎవరన్నా కావాల్సిన వాళ్ళు మమ్మల్ని సంప్రదించవచ్చు. రెండోది, ఇది మేము బల్క్ సప్లై కూడా చేయగలుగుతాం. ఎవరన్నా యాభై లీటర్లు, నలభై లీటర్లు కొంచెం పెళ్ళిళ్ళు అట్లాంటి వాటికి ఇప్పుడు కాన్సెప్ట్ బాగా పెరిగింది, మంచి పదార్థాలతో పెట్టాలనేటువంటిది. అట్లాంటి పరిస్థితి ఏదన్నా ఉండి మనం ఏదన్నా బంతి భోజనం అట్లాంటివి పెట్టేటప్పుడు మంచి ఆయిల్స్ వాడదామనే కాన్సెప్ట్ ఎవరికన్నా ఉంటే వాళ్ళకి పాతిక లీటర్లు, యాభై లీటర్ల ప్యాకింగ్లో కూడా మేము ఇక్కడి నుంచి సప్లై చేయగలుగుతాం. మా ఆయిల్స్ని వాడి ఒకసారి క్వాలిటీని చూసి మీ యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని, ఈ యొక్క ప్రోటీనే ఇది. ఆయిల్ అంటే ఏదో అనుకుంటున్నారు, బాడీని మొత్తం కదలికలు చేసేది, ప్రతి నరానికి శక్తినిచ్చేటువంటిది ఆయిలే. ప్రపంచం మొత్తమే ఆయిల్ మీద నడుస్తుంది. అది ఏదన్నా జరగని మనిషి కూడా అట్లానే ఈ ఆయిల్స్తోనే మనిషి యొక్క నడకంతా ముడిపడి ఉంది కాబట్టి శక్తినిచ్చేది ఆయిల్. కాబట్టి మీరెవరూ కూడా ఈ ఈ కల్తీ కలిగినటువంటి నూనెలు కాకుండా ఆరోగ్య స్పృహ కలిగినటువంటి ప్రతి ఒక్క మనిషి కూడా ఈ నూనెలను వాడుకొని ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని మీరు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుతున్నాను. జనరల్గా వినియోగదారులకు ఉన్నటువంటి అపోహ ఏంటంటే, మామూలుగా బయట మార్కెట్లో రెండు వందలు రెండు వందల యాభై రూపాయలకు వస్తున్నాయి ఆయిల్స్, ఇక్కడ ఈ కోల్డ్ ప్రెస్డ్ అనగానే నాలుగు వందలు నాలుగు వందలు పైబడి ఉంటున్నాయి, వీటిని ఎవరు కొని తింటారు, ఇంత ఖరీదు అనేటువంటి ఒక పాయింట్ ఆలోచిస్తూ ఉన్నారు. దీనికి ఈ కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ వాడే వాళ్ళకి తెలుసు ఇది దీని యొక్క పొదుపు ఏంటనేది. మీరు అక్కడ కప్పు వేసేటువంటి ఆయిల్ హాఫ్ కప్పు సరిపోతుంది. రెండోది నూట ఎనభై రూపాయలు శనగ నూనె మార్కెట్లో ఉందనుకోండి, రెండు కిలోలు మూడు వందల అరవై. అక్కడ రెండు కిలోలు చేసే పని ఇక్కడ కిలో చేస్తుంది. మీరు కిలోతోటే ఆ యొక్క పదార్థాలను తయారు చేసుకోవచ్చు. ఒకటి, ఆరోగ్యపరంగా మీరు ఎంతో హెల్తీగా ఉండ ఉండగలుగుతారు. ఎందుకంటే ఇది ప్రోటీన్ కలిగినటువంటి ఫుడ్. ప్రతి మనిషి ఏం తీసుకున్నా, ఆహారం తీసుకున్నా, ఇంకోటి తీసుకున్నా ఇంకోటి తీసుకున్నా మనకి శక్తి కోసమే మనం పనిచేస్తూ ఉంటాం. ఆ శక్తి మనకి ఈ ఆయిల్స్ ద్వారా లభ్యమవుతుంది. ఎందుకంటే ప్రోటీన్ ఎక్కువ కలిగిన ప్రోటీన్ ఇదే. మా మీటు మీటు తర్వాత మీటు కూడా కాదు, మీటు కన్నా కూడా ఎక్కువ శక్తి కలిగినటువంటిది ఆయిల్. కాబట్టి వినియోగదారులు అందరూ కూడా మీరు దీన్ని ఈ విషయాన్ని గుర్తించి, జనరల్గా మనం మార్కెట్లో దొరికేటువంటి రిఫైన్డ్ ఆయిల్స్ వాడేటువంటి పరిస్థితిలో మనం ఒక అట్టో లేకపోతే ఒక కూర లేకపోతే భోజనంలోనో వాడి ఆ కూర తిన్న తర్వాత ఒక గంటకే మత్తు వస్తుంది. మనిషి అన్కాన్సన్ట్రేట్కి వెళ్ళిపోతూ ఉంటాడు, యాక్టివ్నెస్గా ఉంటాడు. యాక్టివ్గా ఉండాలంటే ప్రోటీను కలిగిన పదార్థం ఉంటే ఎంతసేపు ఉన్నా కూడా మనిషి ఏ పనినైనా సరే నేను చేయగలను, బాగా ఫిట్గా ఉండ ఉండగలను అని అనుకుంటే ఈ ఆయిల్ని వాడుకొని తద్వారా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకొని వినియోగదారులందరూ కూడా దీని వైపుకి మళ్ళీ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి నా యొక్క భావన. మనం వాడేటువంటి ఈ ఆయిల్స్లో సాచురేటెడ్ కొవ్వులు బాగా ఉంటాయి, అంటే ఆరోగ్యకరమైనటువంటి కొవ్వు అన్నమాట. ఇది శరీరానికి అవసరమైనటువంటిది. దీనివల్ల పిల్లలు హెల్తీగా ఉండగలుగుతారు, మంచి బ్రహ్మాండమైనటువంటి యాక్టివ్ మైండ్తో ఉండి మంచి చదువులు చదవగలుగుతారు. వాళ్ళు ఎక్కడా కూడా దీనికి గురి కావాల్సిన అవసరం, స్ట్రెస్కి గురి కావాల్సినటువంటి ఇది ఉండదు. స్థూలకాయం కానీ అట్లాంటివి కూడా రాకుండా ఎంతో మెరుగైనటువంటి జీవితం గడపగలుగుతారు. ఈ కొవ్వులు ఇవి కానీ నేను నేను తయారు చేస్తున్నటువంటి ఈ యొక్క ప్రకృతి వ్యవసాయ మందులు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి పంటలు, ఆరోగ్యకరమైనటువంటి విధానము, ఆరోగ్యకరమైనటువంటి జీవన విధానం కోసం ఈ తపనంతా పడుతున్నాను నేను. ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఒక యోగా క్లాస్కి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ మీకు ఏమేం కోరికలు ఉన్నాయి రాయమన్నారు. ఒక బుక్ తీసుకొని మీరు ఏమేం కాదలుచుకున్నారు, ఏమేం కోరికలు ఉన్నాయి మీకంటే, నేను భారతదేశం మొత్తం కూడా హాస్పిటల్ లేనటువంటి భారతదేశంగా చూడాలని నా కోరికను రాశాను. ఆ కోరిక మూలంగానో ఏమో మరి ఈ చిన్న చిన్నగా ఈ వ్యవసాయ ఉత్పత్తులు కానివ్వండి, తర్వాత ఈ ఆయిల్స్ కానివ్వండి, తర్వాత మిగిలినటువంటి రోజువారీ వాడుకునే పదార్థాలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆరోగ్యకరమైనటువంటి వస్తువులనే మనం వినియోగదారులకు ఇద్దామనేటువంటి ఒక కాన్సెప్ట్ బలంగా బలపడిపోయింది. దానివల్లనే నేను ఈ యొక్క కోల్డ్ ప్రెస్డ్ మిషన్ కానీ, తర్వాత ఈ ప్రకృతి వ్యవసాయ కేంద్రంలో చేసేటువంటి కషాయాలు, మందులు కానీ వీటన్నిటిని కూడా. ఇంకొకటి కూడా ఏంటంటే ఇప్పుడు మనోళ్ళందరూ ఈ వ్యవసాయానికి కషాయాలు తయారు చేస్తూ ఉంటే ఈ మందులు పర్మిషన్ ఉందా, అది ఉందా, ఇది ఉందా అని చెప్పి నేను అడుగుతూ ఉన్నారు. దానికి రెమెడీగా మేము ఇప్పుడు హైదరాబాద్లో పూర్తి లైసెన్సు తోటి ఎస్ఎస్వి ఆర్గానిక్స్ అనేటువంటిది ఒకటి ప్రారంభించినాము. వచ్చే ఈ దీపావళి తర్వాత అది అందుబాటులోకి వస్తుంది. మీరు ఎవరన్నా దానికి సంబంధించినటువంటి పొలానికి సంబంధించినటువంటి మందులు ఏని ఏది ఉన్నా సరే టెన్ నుంచి ట్వంటీ పర్సెంట్ అదనపు దిగుబడితోటి, మీరు పెట్టేటువంటి పెట్టుబడితో ఫిఫ్టీ పర్సెంట్ పెట్టుబడితోటి మీ పొలాల్లో ఆరోగ్యకరమైనటువంటి పంట పండించడానికి నేను రెడీగా ఉన్నాను. మీరు ఎవరైనా ఈ కాన్సెప్ట్ కలిగిన వాళ్ళు ఎవరైనా నాకు కాల్ చేస్తే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో మేము డిస్ట్రిబ్యూషన్ ఇవ్వదలుచుకున్నాం. ఎవరన్నా అన్ఎంప్లాయిడ్గా గ్రామాల్లో చిన్న చిన్న చదువులు చదివి ఉద్యోగాలు లేక ఇదిగా ఉన్నటువంటి ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా ఇచ్చి ప్రోత్సహించదలుచుకున్నాం గ్రామాల్లో దీన్ని మేము. మీరు ఎవరైనా సరే ఈ యొక్క వ్యాపారం చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే నన్ను సంప్రదిస్తే నేను మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని ఇచ్చి గ్రామాల్లో కూడా మీరు, ఎందుకంటే ఎవరన్నా ఒక గ్రామంలో ఒక పిల్లగాడు ఉండి ఒక పది ఎకరాలకు వాడించగలిగితే ఆరోగ్యకరమైనటువంటి ఫుడ్ అక్కడే తయారైద్ది. అట్లాంటిది కూడా నేను ఈ యొక్క నిరుద్యోగ యువత ద్వారా చేద్దామనేటువంటి ఒక ఆలోచనతో ఉన్నాను. అది కూడా మీకు ఈ దీపావళి వెళ్ళంగానే ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్లోనే స్టార్ట్ అవుతుంది. ఎవరన్నా కావాల్సినటువంటి వ్యక్తులు ఇలా వెళ్దాం అనుకున్న వాళ్ళు దీంట్లో మీరు పని చేయొచ్చు. రెండోది ఏంటంటే మన మందులు వాడితే మిరపకి మీరు వారం పది రోజుల దాకా మందులు కొట్టవలసిన అవసరం ఏమి లేదు. ఇప్పుడు ఏంటంటే రెండు రోజులకు మూడు రోజులు కొట్టి నల్లులు, తర్వాత ముడత, వైరస్, పురుగు వీటన్నిటినీ చాలా ఇబ్బందికరంగా అయినటువంటి పరిస్థితిలో వ్యవసాయం నడుస్తూ ఉంది. ఈ యొక్క వ్యవసాయాన్ని బాగు చేయాలంటే ఈ యొక్క ప్రకృతి వ్యవసాయంలో ఉన్నటువంటి ఈ మందుల యొక్కనే సాధ్యం తప్ప మరొక దాంతో సాధ్యం కాదు. రైతులు ఒకసారి నమ్మి ఈ వైపుకి వస్తే దాని యొక్క సుఖం ఏంటో అర్థమైద్ది. రెండోది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ తయారు చేసే ఆయిల్స్ అన్నీ కూడా మీరు మళ్ళీ పొలం మీద కూడా పైర్లు కూడా స్ప్రే చేయడానికి వీలుగా నేను తయారు చేసి ఇస్తాను. అట్లా కూడా మీరు చేసుకొని ఆ పైర్లను కూడా బాగు చేసుకొని మీరు హండ్రెడ్ పర్సెంట్ మంచి పంట, మంచి ప్రోటీన్ కలిగిన పంట పండుతుంది. తద్వారా మీరు ఆరోగ్యంగా ఉండి ఆర్థికంగా బలపడి దేశానికి, మీ కుటుంబానికి అందరికీ మీరు ఎంతో మంచి చేస్తారని ఆశిస్తూ ముగిస్తున్నాను. గోవిందరెడ్డి.